Welcome to Srikanth world. నేను మీ శ్రీకాంత్ జగన్నాథం. చాలామంది భక్తులు రకరకాల బొట్లు పెడుతుంటారు. పైనుండి కింద వరకు పసుపు, కుంకుమ, విభూది పూస్తుంటారు. నలుపు, తెలుపు, ఎరుపు, పసుపు కలర్ బట్టలు కూడా వేసుకుంటుంటారు. జై శ్రీరామ్ అంటారు, ప్రైజ్ the lord అంటారు, అల్లాహు అక్బర్ అంటారు. కానీ మోసాలు చేస్తుంటారు, శ్రమ దోపిడీ చేస్తుంటారు, వేధింపులు పెడుతుంటారు, దందాలు చేస్తుంటారు, కబ్జాలు చేస్తుంటారు, రేపులు చేస్తుంటారు, మనుషుల్ని బలిపశువులు చేస్తుంటారు, ఇంకా చాలా ఘోరమైన పాపాలు చేస్తుంటారు. ఇలాంటి లఫుట్ పనులన్నీ చేసి గుడి చుట్టూ, చర్చిల చుట్టూ, మసీదుల చుట్టూ ప్రదక్షిణాలు, యజ్ఞాలు, హోమాలు, పొరుగుదండాలు, ప్రేయర్లు అన్నీ చేసేసి వాళ్ళకి దేవుడు రక్షగా ఉండాలని కోరుకుంటారు. చేసేది దరిద్రమైన పనులు, మళ్ళీ వీళ్ళకి దేవుడు సపోర్ట్ కావాలని అంటారు. మనుషులు చేసే దరిద్రమైన పనులన్నిటికీ దేవుడు అండగా నిలబడి ఆశీర్వాదం ఇస్తాడు అని అనుకోవడంలో అసలు ఏమన్నా అర్థం ఉందా? కాబట్టి దేవుడి ఆశీర్వాదం ఉండాలి అంటే పైన చెప్పిన లఫుట్ పనులని మానేయాలి. జై భీమ్, జై భారత్.